I P L రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా విశాఖపట్నం వేదికగా ఢిల్లీ చెన్నై జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ఢిల్లీ జట్టు ఇరవై పరుగుల తేడాతో విజయాన్ని దక్కించుకుంది. చాలా కాలం తర్వాత ధోని ఫినిషర్ గా ఓ రేంజ్ లో మెరుపులు మెరిపించినా చెన్నై జట్టును గెలిపించుకోలేకపోయాడు. అలా పంత్ సేన ధోని సేనకు ఊహించని షాక్ ఇచ్చింది. ఇక ఈ మ్యాచ్ లో రిషబ్ పంత్ బ్యాటింగ్ తో పాటు అద్భుతమైన కెప్టెన్సీ చేసి ఇరగదీశాడు. అవసరమైన సమయంలో బౌలింగ్ మార్పులు, ఫీల్డ్ సెట్టింగ్స్ తో పాటు చెన్నై బలహీనతలను లక్ష్యంగా చేసుకుని అతడు ప్రయోగించిన అస్త్రాలు సిఎస్కేను ఉక్కిరిబిక్కిరి చేసి ఢిల్లీకి గెలుపును కట్టబెట్టాయి. ఈ మ్యాచ్ లో ధోని సూపర్ హిట్టింగ్ నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి. పంత్ కెప్టెన్సీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ మ్యాచ్ హైలైట్స్ విషయానికి వస్తే టాస్ గెలిచిన ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు మొదట బ్యాటింగ్ చేయాలని నిశ్చయించుకుంది. ఢిల్లీ ఓపెనర్లు పృథ్వీ షా, డేవిడ్ వార్నర్ ఇద్దరూ కూడా ఢిల్లీ జట్టుకు అద్భుత ఆరంభాన్ని ఇచ్చారు. పృథ్వీ షా ఇరవై ఏడు బంతుల్లో నలభై మూడు పరుగులు చేయగా డేవిడ్ వార్నర్ ముప్పై ఐదు బంతుల్లో యాభై రెండు పరుగులు చేసి అర్ధ సెంచరీని కూడా నమోదు చేసుకున్నాడు. చాలా రోజుల తర్వాత పృథ్వీ షా తన స్థాయికి తగ్గ ఆట తీరును ప్రదర్శించాడు. వీరిద్దరూ కలిసి మొదటి వికెట్ కు తొంభై మూడు పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. ఇదే క్రమంలో టీ ట్వంటీ క్రికెట్ లో అత్యధిక సార్లు యాభై కంటే ఎక్కువ స్కోరు చేసిన ఆటగాళ్ల జాబితాలో నూట పది సార్లతో డేవిడ్ వార్నర్, క్రిస్ గేల్ తో కలిసి మొదటి స్థానాన్ని పంచుకున్నాడు. పతిరానా పక్షిలాగా డైవ్ చేస్తూ సంచలన క్యాచ్ పట్టడంతో వార్నర్ అవుట్ అయ్యాడు. ఇక ఆ తర్వాత కొద్దిసేపటికి జడేజా బౌలింగ్ లో పృథ్వీ షా ధోనికి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఈ క్యాచ్ తో ధోని టీ ట్వంటీలలో మూడు వందల వికెట్లు దక్కించుకున్నాడు. ఈ షాక్ నుండి తేరుకోకముందే ఒకే ఓవర్లో మిచెల్ మార్ష్, ట్రిస్టన్ స్టబ్లను పతిరానా అవుట్ చేశాడు. ఈ దెబ్బతో ఢిల్లీ జట్టు ఒక్కసారిగా డీలా పడింది. ఇటువంటి పరిస్థితుల్లో one down batsman Rishabh Pant anchor role పోషిస్తూ జాగ్రత్తగా ఆడుతూ స్కోరు బోర్డును ముందుకు కదిలించాడు. రిషబ్ పంత్ ముప్పై రెండు బంతుల్లోనే నూట అరవై స్ట్రైక్ రేటుతో యాభై ఒక్క పరుగులు చేశాడు. చివర్లో దూకుడుగా ఆడుతూ స్కోరు బోర్డును పరుగులు పెట్టించాడు. ఒకానొక సమయంలో ఢిల్లీ జట్టు నూట అరవై పరుగులైనా చేస్తుందా అనే అనుమానం కలిగింది. అటువంటి పరిస్థితుల్లో పంత్ పంజా విసిరి స్కోరు బోర్డును పరుగెత్తించాడు. దీంతో ఇరవై ఓవర్లకు గాను ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు ఐదు వికెట్లు నష్టపోయి నూట తొంభై ఒక్క పరుగులు చేసింది. చెన్నై బౌలర్లలో పతిరానా మూడు వికెట్లు, ముస్తాఫిజుర్, జడేజా చెరొక వికెట్ దక్కించుకున్నారు. నూట తొంభై రెండు పరుగులు విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన చెన్నై జట్టుకు ఆరంభంలోనే ఎదురు దెబ్బ తగిలింది. ఢిల్లీ బౌలర్ ఖలీల్ అహ్మద్ ఇన్నింగ్స్ ప్రారంభంలోనే సిఎస్కే ఓపెనర్లు రుతురాజ్ గైక్వాడ్ ను ఒక పరుగుకు, రాచిన్ రవీంద్రను రెండు పరుగులకు అవుట్ చేసి సిఎస్కే కి ఊహించని షాక్ ఇచ్చాడు. ఆ తర్వాత రహానే, డారెల్ మిచెల్లు అరవై ఎనిమిది పరుగుల భాగస్వామ్యం నెలకొల్పారు. అయితే కీలక సమయంలో నలభై ఐదు పరుగులు చేసిన రహానే ముప్పై నాలుగు పరుగులు చేసిన మిచెల్ అవుట్ అవడంతో చెన్నై కష్టాల్లో పడింది. శివమ్ దుబే, సమీర్ రజ్వీ ఇద్దరు కూడా దూకుడుగా ఆడకపోవడంతో చేయాల్సిన లక్ష్యం పెరిగిపోయింది. చివర్లో ధోని పదహారు బంతుల్లో రెండు వందల ముప్పై ఒకటి స్ట్రైక్ రేటుతో ముప్పై ఏడు పరుగులు చేసి మెరుపులు మెరిపించినా చెన్నై జట్టును గెలిపించలేకపోయాడు. అయితే ధోని ఇన్నింగ్స్ మాత్రం వైజాగ్ అభిమానుల్లో పూనకం తెప్పించింది. సిఎస్కే మ్యాచ్ ఓడిపోతుందనే బాధను మరిచిపోయి ధోని బ్యాటింగ్ ని ఎంజాయ్ చేశారు. పైసా వసూలు ప్రదర్శనతో Dhoni age is just number అని ప్రూవ్ చేశాడు. ధోని కానీ కొంచెం ముందు బ్యాటింగ్ కి దిగితే పరిస్థితి మరోలా ఉండేదేమో. ఏది ఏమైనా చెన్నై ఈ సీజన్ లో తొలి ఓటమి మూటగట్టుకుంది.